Welcome to my channel.
రాశి వారికి చాలా మంచి రోజు అండి. మంచి రోజులు వచ్చాయండి. రోజుల్లో చాలా మంచి జరిగిపోతుంది. వారి నక్క తొక్క తొక్కినట్ల జీవితంలో ఒక వ్యక్తి వచ్చేస్తున్నాడు. రేపటి నుండి తులారాశి వారికి యొక్క జీవితంలోకి ఆ శివ ఆ శివయ్య అనుగ్రహంతో మీ తులారాశి తాత మార్చ వచ్చే వ్యక్తి వచ్చేస్తున్నాడు. ఒక మీరు నెంబర్ వన్గా మీ జీవితంలో ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపటి నుండి ఈ రాశి జీవితంలోకి తలరా తలరాతే మార్చే రోజు అండి రాబోతుంది, రోజులు రాబోతున్నాయి. ఎవరు రాబోతున్నారో ఆ శివయ్య అనుగ్రహంతో మీకు అన్ని రోజులు కా మంచిగా ఉండడానికి అసలు ఆ వ్యక్తి కారణం అవుతున్నారు. తులరాశిలో ఒక ఒక వ్యక్తి వల్ల ఎందుకు ఈ విధంగా జాతకాలు అవుతున్నారో, ఈ జీవితంలో కోరుకున్నది ఏ విధంగా జరుగుతాయి అని విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశిలో పుట్టిన వారికి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా అన్నీ కూడా కార్యసిద్ధంతో చేస్తారు. ఎలాంటి ఆసర లేకుండా పనులన్నీ పూర్తి చేస్తారు. తమ ఆలోచనను ఇతరులకు ఎవ్వరిని తెలియనివ్వరు. రాశి వారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరు ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటా నొచ్చుకుంటారు. అలాగే మీరు కొన్ని విషయాలు వెంటనే నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో ఎక్కువగా ఆలో ఆలోచన చేస్తూ ఉంటారు. దీని ఫలితంగా ఈ రాశి వారు కొన్ని సమస్యలు చిక్కుకుంటారు. కాబట్టి ఈ రాశి వారు బాగా ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. అలాగే తులారాశి వారు పుట్టిన వారు అందరూ సహాయం చేసే గుణం గుణాన్ని కలిగి ఉంటారు. అయితే దీన్ని కారణంగా ఈ రాశి వారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఎవ్వరికి కూడా ఎగతాళి చేసే మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదండి, నచ్చదు అన్నట్టు ఉంటుంది. ముఖం పైన మాట్లాడడానికి ఇష్టపడతారు. అలా మాట్లాడినప్పుడు కొంతమందికి చాలా ఇబ్బందిగా ఉన్నా కూడా వాళ్ళకి నచ్చకపోవచ్చు. తాము చేసినటువంటి మాటల్లో కూడా చేతిలో చూసి చూపిస్తారు. అలాగే ఈ రాశి వారు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి భోజనాన్ని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారు. బయట తినడం అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు విజయాల దిశగా నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించి ముందడుగు కంప వెయ్యాలన్నది నా సూచన నా సూచన ఈ రాశి వారు దీని కారణంగా ఇబ్బందికరమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ తులారాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, వైద్య విద్యలో రాణిస్తారు. అలాగే మీరు ప్రజా సంబంధించిన చిత్త విచిత్రమైన స్వభావాన్ని చేయడంలో మంచి నేర్పు అనుభవాన్ని కలిగి ఉంటారు ఈ తులారాశి వారికి. అలాగే కుటుంబ విషయాల్లో ఒడుదుడుకులకు లోనయ్యే తక్కువ సమయంలోనే అన్నీ సర్దుకుంటాయి. ఈ రాశి ఈ రాశి వారికి అవసరమైన సమయంలో డబ్బులు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తూ ఉంటుంది. ఈ రాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ఎవరు కూడా ఉపయోగపడరు. ధనం సర్దుబాటు చేసే వారి విజయానికి సహాయం చేస్తారు. అయితే మీ వీరు సమాజంలో ఉన్నంత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వల్ల అన్యాయానికి గురవుతారు. అలాగే ఇతరులు పక్షపాతం బుద్ధికి ఈ రాశి వారి రాశివారు నష్టపోతారు. అయితే ఇది ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమే పరి పరిమితం అని చెప్పాలి. రేపటి నుండి అంటే ఇరవై ఎనిమిది నుండి, ఎందుకంటే రేపటి నుండి ఈ రాశి వారికి అన్నీ కూడా మంచి రోజులు వచ్చాయి, రాబోతున్నాయి. అవును, పూర్వజన్మ పుణ్యఫలము రేపటి నుండి ఈ తులారాశి వారికి మంచి రోజులని జీవితంలో తలరాత రా తలరాత మార్చే వ్యక్తికి తల తలకు రాబోతుంది. ఈ శివయ్య అనుగ్రహంతో నెంబర్ వన్గా ఎదుగుతూ ఉంటారు. ఆ వ్యక్తి అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వల్ల టోటల్గా మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఆ వ్యక్తి ఎవరో కాదు, మీ మంచి కోరే మంచి మనసు ఉన్న వ్యక్తి ఎవరో కాదండి, మన చుట్టాల్లోనే, బంధువులోనే, మన స్నేహితుల్లోనే ఉంటారు. ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా మీకు మీ కెరియర్లోని అన్ని రంగాల్లో రాబడి పెరుగుతుంది. అలాగే ధనం వర్షం కురుస్తుంది. మరి ముఖ్యంగా ఈ రాశి వారి జీవితంలో రేపటి నుండి ఎన్నో కీలక పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. అందుకు మీరు సిద్ధంగా ఉండండి. మీ యొక్క జీవితంలో ఎంతో విన్యాయంగా మారబోతుంది, అవుతుంది. ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తి ఎవరంటే మీరు ఉద్యోగం చేసేటటువంటి ఆఫీస్లో కావచ్చు, మీ ప్రయాణంలో చేసేటటువంటి పరిచయాలు కావచ్చు, బిజినెస్ పరిచయాలు కావచ్చు, భాగ్యస్వామ్య పరిచయం భాగస్వామ్యం కావచ్చు, మీ మిత్రులు కావచ్చు, ఏ విధంగా ఎక్కడైనా కూడా మీ యొక్క జీవితంలో తలరాత మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం అనేది రేపటి నుండి మీ నెంబర్ వన్గా ఆ వ్యక్తి మీకు ఎంతోగానో సపోర్ట్ చేస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా తోడు ఉంటారు. ఆ వ్యక్తి మీకు మంచి చేయడానికి మాత్రమే వస్తున్నారు. మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాలు మీకు చెప్తారు, చెప్తూ ఉంటారు. మీకు అనవసరంగా చెప్ చెప్పడంతో మీకు తెలియని విషయాలు కూడా మీరు చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. అలాగే అందులోనే అందులో మంచి చెడులు కూడా నేర్చుకుంటారు.
చక్కగా అర్థం చేసుకొని ముందుకెళ్తూ ఉంటారు. మీకు సలహాలు సూచనలు కూడా వారు ఇవ్వడంతో అవన్నీ మీరు తీసుకుంటారు. జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల మీకు తెలుస్తుంది. ఎవరితో ఏ విధంగా ఎలా ఎప్పుడు మాట్లాడాలి, ఏ విధంగా మెలుగ మెలగాలి అనే విషయాల గురించి కూడా ఆ వ్యక్తి మీకు అన్నీ చెప్తారు. చాలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఒక గురువుగా బోధిస్తారు. ఈ నూతన వ్యక్తి మాటల వల్ల మీ యొక్క ఆనందాన్ని జీవితాన్ని పైన ప్రభావాన్ని చూపుతాయి. అందువల్ల మీరు చూపుతున్న చెప్తున్న వ్యక్తి ఉద్యోగాల వ్యాపారంలో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైన పురోభివృద్ధికి అనేది లభిస్తుంది తప్పకుండా. మీరు విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ల కోసం చేసేటువంటి ప్రయత్నాలు మంచిగా అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు మంచి వ్యాపారం లభిస్తుంది. ఊహ అందుకుంటే రెట్టింపు అవుతాయి లాభాలు, మంచి మంచి లాభాలు వస్తాయి వ్యాపారాలు అయితే. చిరుజల్లు చిరుజల్లు అవుతాయి. మీ గొప్ప మీరు గొప్ప పేరు అనేది తెచ్చుకుంటారు కంపల్సరిగా. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కాంపిటేటివ్ పరీక్షల్లో కూడా సక్సెస్ అవుతారు. ర్యాంకులు మంచి మంచి ర్యాంకులు సాధిస్తారండి ఈ తులారాశి వాళ్ళు కంపల్సరిగా. ఒకటి రెండు వ్యక్తిగతమైన సమస్యలకు లోనవుతారు. మార్గం దొరుకుతుంది. అందుకని మీరు సంతోషాన్ని, ఆర్థిక పరమైన సమస్యలు అలాగే దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకున్నా అనే వారి యొక్క కల నెరవేరుతుంది కంపల్సరిగా. మీరు సంతోషంగా ఆనందంగా ఉంటారు. అందుకని మీరు విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి వారు కోరుకున్నటువంటి ఉద్యోగం రావలేం రావడం లేదు అని ఉన్నత విద్యను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో మంచి మంచి విదేశాలకు వెళ్ళే సపోర్టు, వీసా సపోర్టు వల్ల ఏదో హెల్ప్ హెల్పింగ్ ఉంటుంది కంపల్సరీ. మీ అంటే చెప్పినా కదా వ్యక్తి అనేది, ఆ వ్యక్తి మంచిగా మీతో కంపల్సరీగా మంచి మంచి మాటలు చెప్తూ ఉంటాడండి. అలాగే వాళ్ళు విదేశాల్లో చదువుకుంటూ వారి యొక్క స్టడీస్తో పాటు పార్ట్ టైం జాబ్ కూడా చేస్తారండి వీళ్ళు, ఈ తులారాశి వాళ్ళు. ఈ రాశి వారికి ఈ సమయంలో వారి జీవిత భాగస్వామి తరపు మన్ తరపున మన్ నుంచి ఆస్తి కనిపిస్తూ ఉన్ ఉన్నదండి. మీకున్న నిరుద్యోగ సమస్య తొలగిపోతుందండి. ఉద్యోగం లభించి అందులో స్థిరత్వం అనేది ఇస్తుంది. అదేవిధంగా ఈ తులారాశి వారికి కంపల్సరీగా మంచి మంచి జరుగు మంచి జరుగుతాయండి. అన్ని అన్ని విధాలుగా మంచి జరుగుతుందండి. ఎక్కడ చెడు జరగకుండా కనబడుతుంది ఈ తులారాశి వారికి. కానీ అందరితో పాటు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మెదలగాలి, జాగ్రత్తగా మాట్లాడి ఆచితూచి వెనక ముందు కంపల్సరీగా వేస్తేనే మీకు ఆ విజయం కంపల్సరీగా మీకు తోడుంటుందండి.
మంచిగా ఈ ఇంకోటి ఏంటంటే ఈ హెల్త్ పరంగా హెల్త్ పరంగా సమస్యల నుండి బయ అనారోగ్యాల సమస్యల నుండి బయటపడతారు. వీరికి అన్నీ కలిసి వస్తాయి. ఈ తులారాశి వారు కంపల్సరిగా పెళ్లి సంబంధాలు అనేది నిశ్చయం అవుతుంది. అలాగే ఎవరైతే విదేశీ సంబంధం కూడా ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ తులారాశి వారు మాటల్లో చెప్పాలంటే ఈ నూతన వ్యక్తి పరిచయం వల్ల అనేక మంచి పనులు జరుగుతాయి. ఈ తులారాశికి సంబంధించిన ప్రతిదీ కూడా వారికి అనుకూలంగానే జరుగుతుంది అండి. మిమ్మల్ని మహాజాతకు జాతకులుగా మారుస్తుంది. ధనం మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి వచ్చి తీరుతూ ఉంటాయి. ఈ మూడు రోజులలో ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి అండి కంపల్సరీగా. మీరు నిస్వార్థంగా ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటారో అది కంపల్సరీ నెరవేరిపోతుందండి. రోజుల్లో మీకు ఆదాయం బాగా పెరుగుతుందండి. అనేక మార్గాల్లో ధనం సంపాదిస్తూ సంపాదించగలుగుతారు. చేసే ప్రయత్నాలు కూడా మంచిగా నెరవేరబడతాయండి. ఈ మూడు రోజులలో కంపల్సరీగా మీరు నేను చేసినట్టు మీరు చెప్పిన నేను చెప్పినట్టు ప్రకారంగా మీరు ఫాలో అవ్వండి. మద్ సంపూర్ణమైన మద్దతు మీకు లభిస్తుంది. అలాగే ఈ సమయాల్లో మీకు సంతాన సౌఖ్యం అనేది కలుగుతుంది. అలాగే మీ సంతానం వల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల వల్ల మీద శత్రువులపై మీద విజయం సాధిస్తారు. అలాగే శత్రువులను కూడా మీరు మిత్రులుగా మార్చుకునే ఒక భాగస్వామి భాగస్వామి యొక్క సహాయ సహకారాలు పూర్తిగా మీకు లభిస్తూ ఉంటాయండి కంపల్సరీగా అనుకుంటున్న. మీరు తులరాశి కాబట్టి అందరితో పాటు ఎలాంటి గొడవలు లేకుండా జాగ్రత్తగా ఉండాలండి. మంచి వ్యాపారాలకు వ్యాపారం బాగా జరుగుతుంది. ఉద్యోగులు అయితే ఇల్లు స్థలాలు మంచిగా కొనుక్కొని మంచిగా స్థిరపడతారు. అదే ఇప్పుడు ఉద్యోగ కొంత కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూసినట్లయితే ఈజీగా మీరు ఆ ఉద్యోగ ఉద్యోగాలలో కంపల్సరీగా విజయం సాధిస్తారండి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ మూడు రోజులు ఈ రాశి వారికి ఊహించని ధన ప్రాప్తి కలుగుతుందండి. చూశారు కదా, ఈ రేపటి నుంచి ఈ రోజు నుంచి వాళ్ళకి మంచి మంచి జరుగుతూ ఉంటుందండి. కంపల్సరీగా వాళ్ళ తలరాతే మారిపోతుందండి. ఈ మొత్తం తెలుసుకున్నారు కదా. అలాగే మంచిగా ఈ మూడు రోజులల్లో మీకు ఎలాంటి మార్పు వస్తుందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి, కొంచెం మెసేజ్ చేయండి. నాకు కొంచెం ఎవరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదనుకో కంపల్సరీగా చేసుకునేలా చూడండి. కంపల్సరీగా బెల్ బెల్ నోటిఫికేషన్ బెల్ కొట్టేస్తే మాకు మీకు నోటిఫికేషన్ రూపంలో నా వీడియో కంపల్సరీ వస్తుందండి. అందరికీ నా ధన్యవాదాలండి. బాయ్ అండి.